హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 56. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విక్కీ నుంచి ఫోన్ రాగానే చిన్ని తనని తాను కంట్రోల్ చేసుకుని వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని ఒక్క నిమిషం ఊపిరి తీసుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది. చిన్ని, నేను పికప్ చేసుకోవడానికి రానా? వద్దులే విక్కీ, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. అదేంటి వెళ్ళిపోతా అంటున్నావు? ఈరోజు అలా బయటికి వెళ్దాం చిన్ని. వద్దు విక్కీ, నాకు పెండింగ్ వర్క్ ఉంది, ఇంటికి వెళ్ళిపోయి వర్క్ చేసుకుంటాను. ఏంటే వాయిస్ అలా ఉంది? అయినా నేను రమ్మంటే రాను అంటున్నావా? విక్కీలో ఆశ్చర్యం. కొంచెం జలుబుగా ఉంది, అందుకనే వాయిస్ మారి ఉండొచ్చు. వర్క్ ఉంది కదా విక్కీ, అందుకే రాను అంటున్నాను. మరి అమ్మకి వారం రోజులు వరుసగా ఎక్స్ట్రా క్లాసులు ఉన్నాయని చెప్పావు కదా, నాతో టైం స్పెండ్ చేయాలనే కదా అలా చెప్పావు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏం చెప్తావు? ఏదో ఒకటి చెప్తానులే. అవసరం లేదు, నేను కాలేజీ దగ్గరికి వస్తున్నాను, సరదాగా ఇద్దరం కలిసి అలా ఎక్కడికైనా వెళ్దాము. మళ్ళీ రేపటి నుంచి నేను ఉండను కదా, ప్లీజ్ నువ్వు నాకు నో చెప్పొద్దు, ఓకే అంటూ చిన్ని ఆన్సర్ కోసం వెయిట్ చేయకుండా కాల్ కట్ చేసి స్టార్ట్ అయ్యాడు విక్కీ. ఫోన్ పక్కన పెట్టి తలపట్టుకుని కూర్చుంది చిన్ని. ఏంటే ఎవరు కాల్ చేశారు? అడిగింది లీలా. ఇంకెవరు, నా మొగుడు. అవునా, ఏమంటున్నారు? ఏమంటాడు, వస్తున్నాడు. ఇంటికి వెళ్ళిపోతాను అంటే వద్దు అంటున్నాడు. బయటికి వెళ్దాము రెడీగా ఉండు అంటూ నా మాట కూడా వినకుండా కాల్ కట్ చేశాడు. ఓకే ఫైన్, అయినా నీకు విక్కీ అంటే చాలా ఇష్టం కదా, ఎందుకంత సాడ్ ఫీలింగ్? దాని మాటలకు నువ్వు ఇంతలాగా రియాక్ట్ అవుతున్నావా? ఇదేనా నీకు విక్కీ మీద ఉన్న నమ్మకం? లీలా ప్లీజ్, మా పర్సనల్స్లోకి నువ్వు ఇన్వాల్వ్ అవ్వడం నాకు ఇష్టం లేదు, అసలు నచ్చట్లేదు కోపంగా అంది చిన్ని. ఓకే చిన్ని, ఎందుకంత కోపం? నీ బెస్ట్ ఫ్రెండ్ని కదా, నీ లైఫ్లో ప్రాబ్లం రాకూడదని చెప్తున్నాను, నువ్వే ఆలోచించు. అమ్మాయి చెప్పింది నిజమైతే విక్కీ నీతో అంత ప్రేమగా ఎలా ఉంటాడు? లీలా మాట్లాడుతున్నా చిన్ని ఏదో ఆలోచిస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయింది. మాట్లాడు చిన్ని, ఎందుకలా ఉన్నావు? ఏమీ లేదు, నీకు టైం అవుతుంది కదా, నువ్వు బయలుదేరు. వెళ్ళిపోతాను లేవే, కానీ వెళ్ళే ముందు ఒక్క మాట. అది ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి వచ్చి నీ హస్బెండ్ గురించి మాట్లాడిన మాటలన్నీ మనసులో పెట్టుకుని నువ్వు మాత్రం నీ హస్బెండ్ని ఏమీ అనొద్దు. నమ్మకం ఉంచు చిన్ని, టేక్ కేర్. రేపు కాలేజీకి వస్తావు కదా, అప్పుడు మాట్లాడుకుందాం, బాయ్ అంటూ లీలా అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
చిన్ని లేచి వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చింది. అద్దంలో తనని తాను చూసుకుని బ్యాగ్లో నుంచి చిన్న స్టిక్కర్ తీసుకుని పెట్టుకుంది. మళ్ళీ విక్కీ నుంచి ఫోన్. చెప్పు విక్కీ. హే చిన్ని, ఎక్కడున్నావు? నేను కాలేజ్ ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నాను. త్వరగా రావే, వాన పడేటట్టు ఉంది. వస్తున్నాను, 2 మినిట్స్ అంటూ బుక్స్ తీసుకుని కాలేజ్ బయటికి వెళ్ళింది చిన్ని. ఏంటి ఇంత లేటు, త్వరగా రా అంటూ చిన్ని చేతిలో బుక్స్ తీసుకుని తన బ్యాగ్లో పెట్టి తనని ఎక్కించుకుని స్పీడ్గా బైక్ డ్రైవ్ చేస్తున్నాడు విక్కీ. చిన్ని, ఎక్కడికి వెళ్దాం? నీ ఇష్టం. బీచ్కి వెళ్దామా? సరే. వాన పడేటట్టు ఉంది, బట్ పర్వాలేదు. అక్కడ చలిగా అనిపిస్తే వెచ్చదనం ఇవ్వడానికి నేను నీకు తోడుగా ఉంటానుగా అని విక్కీ ప్రేమగా మాట్లాడుతుంటే చిన్ని మాత్రం సైలెంట్గా మ్యూట్ బటన్ నొక్కినట్లు కూర్చుంది. బాగా చల్లగా ఉంది కదా, ఏమైనా తింటావా? ఇక్కడ సెంటర్లో ఆనియన్ పకోడీ చాలా బాగుంటుంది అంటూ బైక్ కాస్త ముందుకు తీసుకువెళ్ళి పక్కకు ఆపి చిన్ని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు విక్కీ. 2 ప్లేట్స్ ఆనియన్ పకోడీ ఇవ్వు భయ్యా. అక్కడక్కడ ఒక్కొక్క చినుకు పడుతోంది. వేడి వేడి పకోడీ తింటూ చిన్ని వైపు చూస్తూ, తినవే, ఏంటలా చూస్తున్నావు, ఏదో ఆలోచిస్తున్నావేంటి అడిగాడు విక్కీ. ఆహా, అలా ఏమీ లేదే, నేనేమీ ఆలోచించట్లేదు అంటూ ఫేస్ అదోలాగా పెట్టి పకోడీ తింటున్న చిన్ని వైపు డౌట్గా చూస్తున్నాడు విక్కీ. ఏంటి విక్కీ అలా చూస్తున్నావు? ఏదో తేడా ఉంది చిన్ని నీలో. ఒక నవ్వు లేదు, ఒక హుషారు లేదు. మార్నింగ్ ఎంత జోవియల్గా ఉన్నావు, మళ్ళీ మళ్ళీ నీ ఫేస్లో అలాంటి ఎక్స్ప్రెషన్ చూడాలని అనిపించింది నాకు. ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తున్నానే కానీ పొద్దున్నుంచి ఇప్పటి వరకు నీ ఆలోచనలే, నీ మాటలే గుర్తుకు వచ్చి మీటింగ్ మధ్యలో నేను గట్టిగా నవ్వితే పిచ్చోడిని చూసినట్లు చూస్తున్నారు అందరూ తెలుసా? విక్కీ చాలా నవ్వుతూ జరిగింది అంతా చిన్నికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. కానీ చిన్ని మాత్రం నవ్వట్లేదు. ఏదో విన్నాను అన్నట్లు విని అవునా అన్నట్టు ఒక నార్మల్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఏమైంది నీకు, చెప్తావా చెప్పవా? అబ్బా ఏమీ లేదు, వదిలే. ఏమీ లేకపోతే రోజులాగా ఎందుకు లేవు నువ్వు? అబ్బా ఏంటి విక్కీ నువ్వు గొడవ గొడవ చేస్తున్నావు, తలనొప్పిగా ఉంది నాకు, ఒంట్లో బాలేదు, నవ్వుతూ ఎలా ఉంటాను? చిరాకు పడుతూ అంది చిన్ని. ఓ అవునా, సారీ చిన్ని, నాకు చెప్పాలి కదా నువ్వు బాలేదని, అందుకేనైనా ఇంటికి వెళ్ళిపోతా అన్నావు. వాన పడేటట్టు ఉంది, వానలో తడిస్తే జ్వరం కూడా వస్తుందేమో. ఒక పని చేద్దాం, త్వరగా బైక్ ఎక్కు, ఇక్కడికి దగ్గరలోనే హుసేన్ వాళ్ళ ఇల్లు ఉంది, అక్కడ స్టే చేద్దాం. వాన తగ్గగానే ఇంటి దగ్గర నేను డ్రాప్ చేస్తాను. విక్కీ తన గురించి అంతలాగా ఆలోచించడం చూస్తూ, అరే, నేనెందుకు విక్కీని విసుక్కుంటున్నాను? పాపం వీడు నాకు తలనొప్పి అనగానే తెగ ఫీల్ అయిపోతున్నాడు. సారీ కూడా చెప్తున్నాడు. ఆ దయ్యం చెప్పినవన్నీ అబద్ధాలే అయి ఉండొచ్చు. అసలు అది విక్కీ లవర్ కాదేమో. నాకు అసలు క్లారిటీగా విషయం తెలియదు. నేనెందుకు ఇంతలాగా ఫీల్ అయిపోయి విక్కీని బాధ పెట్టాలి? ఇలా ఉంటే దాని ప్లాన్ వర్కౌట్ అవుతుంది. ఇంత గొడవ అదెందుకు చేసింది? మా మధ్య దూరం రావడానికే కదా. నేను ఇలా ప్రవర్తిస్తే మా మధ్య దూరం పెరుగుతుంది. లేదు లేదు అని తనలో తానే ఆలోచించుకుంటున్న చిన్ని వైపు చూస్తూ చిన్ని చిన్ని అని పిలిచాడు వెంకట్. ఆ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. హా విక్కీ. పదవే, వాన పడేటట్టు ఉంది, హెల్త్ బాలేదంటున్నావు కదా, త్వరగా బయలుదేరదాము. ఏమీ వద్దు విక్కీ, బీచ్కి వెళ్దామన్నావు కదా, పదా సరదాగా అలా తిరిగి వద్దాం. ఏంటే నువ్వు ఇప్పుడే కదా ఒంట్లో బాలేదన్నావు, మళ్ళీ అప్పుడే సరదాగా తిరుగుదామంటున్నావు. ఇంతకు ముందు వరకు ఏడుపు మొహం పెట్టుకుని కూర్చున్నావు, ఇప్పుడేమో చంద్రముఖిలాగా అలా నవ్వుతున్నావేంటే, తలకేమైనా దెబ్బ తగిలిందా అంటూ చిన్ని తల అటు ఇటు తిప్పి చూస్తున్నాడు విక్కీ. అబ్బా వదులు, నా హెయిర్ మొత్తం పాడు చేస్తున్నావు. నాకేమీ కాలేదు, బానే ఉన్నాను. తలనొప్పి ఏమైంది? అత్తారింటికి పోయింది. నువ్వు ఇలా టైం వేస్ట్ చేయకుండా త్వరగా బైక్ స్టార్ట్ చేయి, ఆర్డర్ వేస్తున్నట్లు అంది చిన్ని. ఈరోజు ఏదో అయ్యిందే నీకు, కొత్తగా కనిపిస్తున్నావు అంటూ నవ్వుతూ బైక్ స్టార్ట్ చేశాడు విక్కీ. కాలేజీ దగ్గర స్టార్ట్ అయినప్పుడు వన్ సైడ్ కూర్చుని దూరంగా ఉండడానికి ట్రై చేసిన చిన్ని ఇప్పుడు మాత్రం చాలా చాలా దగ్గరగా విక్కీని హత్తుకుని తన రెండు చేతులు ముందుకు పెట్టి విక్కీని కౌగిలించుకుని అతను వీపు మీద తలవాల్చి కూర్చుంది. చిన్ని స్పర్శకి ఒళ్ళంతా కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంది విక్కీకి. ఒసేయ్ ఏంటే అంత వేడిగా ఉన్నావు? ఏ బైక్ యూటర్ని తిప్పి మా ఇంటికి తీసుకువెళ్తావా ఏమిటి? వెళ్ళాలనే ఉంది చిన్ని, కానీ ఇక్కడి నుంచి మీ ఇంటికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. మళ్ళీ అక్కడి నుంచి మన ఇంటికి ఒక హాఫ్ అన్ అవర్, మధ్యలో నీతో టైం స్పెండ్ చేయడానికి 1 అవర్ అయినా కావాలి కదా. ఎలా బేబీ? చిన్ని ఏమీ మాట్లాడలేదు, చిరునవ్వు నవ్వింది. సైడ్ మిర్రర్లో నుంచి చిన్ని ఎక్స్ప్రెషన్స్ చూస్తూ, అమ్మయ్యా నవ్వావు, కాలేజ్ దగ్గర నుంచి అంత సీరియస్గా ఉన్నావు, నిన్ను చూసి నాకు భయమేసింది. ఏంటిది, ఏమైంది దీనికి ఇలా ఉంది అనుకున్నాను. నువ్వు నవ్వితే నాకు హాయిగా ఉంది, చాలా రిలాక్సేషన్ ఫీల్ అవుతూ అన్నాడు విక్కీ. విక్కీ మాటలు వింటూ అతనిని మరింత హత్తుకుంటూ, విక్కీ నువ్వు నన్ను మాత్రమే ప్రేమిస్తున్నావు కదా అడిగింది చిన్ని కొంచెం దిగులుగా.
ఇదేం పిచ్చి ప్రశ్న చిన్ని, ప్లీజ్ చెప్పు విక్కీ. ఏమనుకుంటున్నావే నా గురించి? నాకేమైనా ఒక 50 మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారనుకుంటున్నావా? అంత సీన్ లేదమ్మా. అయినా నా గురించి నీకు చెప్పాలా చిన్ని? కత్తిలాంటి ఫిగర్ నువ్వు, నన్ను పెళ్లి చేసుకో ప్లీజ్ అంటూ నువ్వు రిక్వెస్ట్ చేసినా పెళ్ళికి ముందు ఒక్కసారైనా నిన్ను అలా చూశానా చెప్పు? నీలాంటి కత్తిలాంటి పిల్ల వచ్చి ఇలాంటి ఆఫర్ ఇస్తే ఎవరైనా వద్దంటారా? ఎగరేసుకుని పోరు. అబ్బా, ఏదేదో మాట్లాడుతున్నావు. నేను అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెప్పట్లేదు నువ్వు. నీ అబ్బా, ఇంతలాగా చెప్పినా నీ మట్టి బుర్రకు అర్థం కాలేదా? అయినా నాకు నిన్ను చూడడానికే ఈ జన్మ సరిపోదు. అసలు నీకు ఇలాంటి డౌట్స్ ఎందుకు వస్తున్నాయి? కోపంగా అన్నాడు విక్కీ. చిన్ని ఏమీ మాట్లాడలేదు. కాసేపు నిశ్శబ్దంగా ఉంది. చినుకులు పడడం స్టార్ట్ అయింది. చల్లగా చినుకులు పడుతుంటే చిన్ని ఇచ్చిన కౌగిలిలో వెచ్చదనాన్ని ఆస్వాదిస్తున్నాడు విక్కీ. చిన్ని, నువ్వు నన్ను ఇలా హగ్ చేసుకుని కూర్చోవడం, మనమిద్దరం బైక్ మీద ఇలా లాంగ్ డ్రైవ్ వెళ్ళడం, అప్పుడే వానపడడం, ఇదంతా ఏదో మూవీ సెట్టింగ్లా ఉంది కదా. మనకి అన్నీ అలా కలిసొచ్చేస్తున్నాయి కదా. ఏ, నీకంతగా నచ్చిందా? మామూలుగా కాదు, అవకాశం లేదు కానీ మళ్ళీ బెడ్రూమ్ తలుపులు తీయాలని అనిపిస్తోంది నాకు. ఛీ విక్కీ, నీకెప్పుడు అదే ధ్యాస? చీ ఏమిటే అలా అనకే, బాగుంటుంది కదా. మాట్లాడకు, షటప్. నా ఫీలింగ్స్ చెప్పకూడదా డియర్ నీకు? ఇంకెవరితో చెప్తాను చెప్పు. విక్కీ, నిన్ను ఇంకొక క్వశ్చన్ అడగాలి. ఒసేయ్, ఇంత రొమాంటిక్ ఫీల్తో మాట్లాడుతుంటే నీకు క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి? కొంచెం కూడా రొమాంటిక్ ఫీల్ లేదంటే నీకు? కొంచెం కోపంగా ఇంకొంచెం ఆశ్చర్యంగా అంటున్నాడు విక్కీ. సర్లే, అడగనులే. అడగవే, అడగనా వద్దా అని పర్మిషన్ అడిగి చెప్పకుండా ఉంటే నువ్వేం చెప్పాలనుకుంటున్నావో తెలియక క్యూరియాసిటీ పెరిగిపోయి చేస్తాను. అదేదో రివ్యూ చేసేసేయ్. విక్కీ, ఒకవేళ నాకంటే అందమైన అమ్మాయి నీ దగ్గరికి వచ్చి అని ఏదో చెప్పబోయి చెప్పకుండా గోర్లు కొరుక్కుంటూ సైలెంట్గా ఉండిపోయింది చిన్ని. చిన్నీని సైడ్ మిర్రర్లో నుంచి పరీక్షగా చూస్తూ, హా వచ్చి చెప్పవే, ఏదో చెప్పాలని నోటిదాకా వచ్చింది కదా, మధ్యలో ఆపేశావు, అడుగు, ఏదో డౌట్ వచ్చింది కదా, కంప్లీట్ చెయ్యి కోపంగా అన్నాడు విక్కీ. అమ్మ వద్దులే, నీ మాట వింటేనే నాకు అర్థమవుతోంది నీకు చాలా కోపం వస్తోంది, మళ్ళీ గొడవ, నేనేం మాట్లాడను. ఓసిని ఎంకమ్మ, అసలు నేను ఇప్పటి వరకు నీతో ఒక్కసారైనా గొడవ పడ్డానా? మళ్ళీ గొడవ అంటున్నావు, ఏదో 10 ఏళ్ళు కాపురం చేసినట్టు మాట్లాడుతున్నావు. నీకేదో డౌట్ వచ్చింది, క్లియర్ చేసుకో, మనసులో ఏముందో చెప్పవే, ముందు అది చెప్పు, ఈరోజు అదేదో నేను తెలుసుకోవాలి పట్టుదలగా అన్నాడు విక్కీ.
చిన్ని గోర్లు కొరుక్కుంటూ అలాగే చూస్తోంది. ఏంటే దొంగ కోళ్ళు పట్టేదానిలాగా అలా చూస్తున్నావేంటి? అసలు నీ మైండ్లో ఎలాంటి డౌట్ వచ్చింది? నోరు తెరిచి చెప్తావా చెప్పవా? బైక్ పక్కకు ఆపి చిన్నీని వెనక్కి తిరిగి చూస్తూ తన ఎక్స్ప్రెషన్స్కి ఇరిటేట్ అవుతున్నాడు విక్కీ. నువ్వేంట్రా అంత కోపంగా మాట్లాడుతున్నావు? కొడతావేమో నన్ను. నేను చెప్పను. నేను నిన్ను కొట్టేస్తాను. నువ్వు నాకు భయపడిపోతున్నావా? చూడు చిన్ని, మరీ ఆడపిల్లని కొట్టే అంత బుద్ధి లేని వాడిని కాదు నేను. నీ డౌట్ ఏంటో చెప్తావా చెప్పవా? మళ్ళీ నా మీద కోపం తెచ్చుకోకూడదు. ఓకే ఫైన్, చెప్పు. నాకంటే అందమైన అమ్మాయి నీ దగ్గరికి వచ్చి నిన్ను టెంప్ట్ చేస్తే నువ్వు ఓకే చెప్పేసి తనతో మింగిల్ అయిపోతావా? అడగలేక అడగలేక అడిగింది చిన్ని. చాలా కోపంగా చూస్తున్నాడు విక్కీ. విక్కీ చూపులు చూస్తూ గుటకలు మింగుతోంది చిన్ని. కొడతావా విక్కీ? నాతో మాట్లాడకు చిన్ని. తిరిగి బైక్ స్టార్ట్ చేశాడు. అరే, నేనేదో ఒక క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి గాని మాట్లాడొద్దంటావేమిటి? విక్కీని కూల్ చేయడానికి ట్రై చేస్తూ మళ్ళీ తన చేతులు ముందుకు పెట్టి కౌగిలించుకుందామనుకుంది. ఏయ్, దూరంగా ఉండు, జరిగి కూర్చోవే, కోపంగా అరిచాడు విక్కీ. చిన్ని బుంగమూతి పెట్టుకుని దూరంగా కూర్చుంది. కొంచెం సేపు డ్రైవ్ చేసిన తర్వాత చిన్ని ఫేస్ చూస్తే ఆటోమేటిక్గా కోపం పోయింది విక్కీకి. ఏదో చాలా పెద్ద తప్పు చేసేసినట్టు ఫీల్ అయిపోతూ నోట్లో నోట్లోనే తిట్టుకుంటున్న చిన్ని ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వొస్తోంది. కానీ విక్కీ ఏమీ మాట్లాడకుండా డ్రైవ్ చేస్తూ బీచ్ ముందు బైక్ పార్క్ చేసి పదా అంటూ ముందుకు నడిచాడు. తనని వదిలేసి ముందుకు వెళ్ళిపోతున్న విక్కీ వైపు చూస్తూ, అదేంటి విక్కీ చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తాడు కదా, చాలా కోపం వచ్చినట్లుంది నా మీద. ఛీ చిన్ని, నీకు బుద్ధి లేదు. పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ అడిగి విక్కీని బాధ పెడుతున్నావు, స్టూపిడ్ అనుకుంటూ తనని తానే తిట్టుకుంటూ గబగబా పరిగెత్తింది విక్కీ వెనకాలే. విక్కీ చిన్నీని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. విక్కీ కోపంగా ఉండడంతో దూరం దూరంగానే ఉంటూ వెంకట్ వైపే చూస్తోంది చిన్ని. విక్కీ వెనక్కి తిరిగి చిన్ని వైపు చూస్తూ నవ్వుతూ ఇలారా అన్నాడు. అంతే, గబగబా పరిగెత్తుకుంటూ విక్కీకి కొంచెం దూరంలో ఆగిపోయింది. రావే, ఆగిపోయావేమిటి? చేతులు చాపుతూ అన్నాడు వెంకట్. చిన్ని పెదవుల మీద చిన్న చిరునవ్వు వెంటనే విక్కీ గుడ్డెలకు హత్తుకుపోయింది. ఒక్క నిమిషం తనని అలాగే టైట్గా హగ్ చేసుకున్నాడు. చిన్ని, నా కౌగిలిలో నీకు తెలియట్లేదా నువ్వంటే నాకెంత ఇష్టమో అంటూ చిన్ని గెడ్డం పట్టుకుని తల పైకెత్తి కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. చిన్ని సిగ్గుపడుతోంది. కనురెప్పలు వాలిపోతున్నాయి. ఏయ్ చిన్ని.
నువ్వేమైనా సెన్సార్ మూవీకి ఇంటర్వ్యూ చేస్తున్నా అనుకుంటున్నావా ఏమిటి? అయినా ప్రేమగా ఇద్దరం బయటికి వెళ్తుంటే రొమాంటిక్గా ప్రేమగా మాట్లాడుకోవాలి. ఈ పిచ్చి ప్రశ్నలేమిటి? నీకేమైనా పిచ్చా? ఎలా కనిపిస్తున్నా నీకు నేను? మరీ అంత చీప్ క్యారెక్టర్ లాగా నన్ను ఇమేజినేషన్ చేసుకుంటున్నావా? కనురెప్పలు ఎగరేస్తూ చిన్ని వైపు చూస్తూ అడిగాడు. తల అడ్డదిడ్డంగా ఊపుతోంది చిన్ని. చూడు చిన్ని, నా ముందు అప్సరస వచ్చి నుంచున్నా సరే సారీ మేడం గారు, నేను ఈ జన్మకి మా చిన్నితో మాత్రమే అలా ఉండగలను, నెక్స్ట్ జన్మలో ట్రై చేద్దామని చెప్తాను, ఓకేనా అంటూ చిన్నీని మరింత హత్తుకుంటూ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి చెప్పాడు విక్కీ. ఆహ్ అని అరుస్తూ విక్కీని తోసేసింది. ఏంటే నీ మీసాలు గుచ్చుకుంటున్నాయిరా? అయినా వచ్చే జన్మలో వేరే వాళ్ళతో ఉంటావా, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటావా? నేనొద్దా? కోపంగా మొహం పెట్టి అంది చిన్ని. ఓసిని వేషాలో, ఈరోజు ఏదేమైనా నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావా? ఆగు, నీ పని చెప్తా అంటూ చిన్నీని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. చిన్ని నవ్వుతూ విక్కీకి దూరంగా పరిగెడుతోంది. చిన్ని విక్కీ బీచ్లో పరుగులు తీస్తూ ఒకరిపై ఒకరు నీళ్లు చల్లుకుంటూ నవ్వుతూ తుల్లుతూ తెగ ఎంజాయ్ చేశారు. బట్టలన్నీ తడిసిపోవడంతో ఇద్దరూ ఒడ్డుకు వచ్చి వాళ్ళ బట్టలు ఆరే వరకు అక్కడక్కడే తిరుగుతూ కబుర్లు చెప్పుకున్నారు. I love you Vicky. I love you too Chinni. చాలా టైం అయింది, ఇంకింటికి వెళ్దామా? నువ్వు కూడా ఇప్పుడు నాతో ఇంటికి వచ్చేస్తావా? లేదు చిన్ని, నిన్ను డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. సరే, నన్ను డ్రాప్ చేయి విక్కీ, ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా లేట్ అయితే అత్తయ్యకి డౌట్ వస్తుంది. మనం ఆ ఛాన్స్ ఇవ్వద్దు చిన్ని, ఇప్పుడే బయలుదేరదాము. కాసేపు బీచ్లో సరదాగా టైం స్పెండ్ చేసిన తర్వాత చిన్నీని ఇంటి దగ్గర డ్రాప్ చేసి, చిన్ని నేను ఇంకొక గంటలో తిరిగి ఇంటికి వస్తాను, రాగానే ఫ్రెష్ అప్ అయి బయలుదేరతాను బెంగళూరు ట్రిప్కి. ప్లీజ్ నువ్వు మాత్రం ఏడుస్తూ నన్ను పంపించొద్దు. ఇప్పటి వరకు ఎంత హ్యాపీగా ఉన్నావో నన్ను పంపించేటప్పుడు కూడా అలాగే నవ్వుతూ పంపించాలి, సరేనా? త్వరగా వచ్చే విక్కీ, జర్నీ ఉంది కదా, త్వరగానే వచ్చేస్తాను. ఆఫీస్కి వెళ్ళి బెంగళూరు ప్రజెంటేషన్కి కావాల్సినవన్నీ ఒక్కసారి చూసుకుని బయలుదేరతాను. ఇలా రోడ్డు మీద మాట్లాడుకోవడం బాగోదు, నువ్వు ఇంటికి వెళ్ళు అంటూ ఇంటికి వెళ్ళింది చిన్ని. గుమ్మంలో నుంచుని ఉన్న సుబ్బులు వస్తున్న చిన్ని వైపు పరీక్షగా చూస్తూ, ఏందమ్మా ఉదయం వెళ్ళేటప్పుడు తెల్ల గులాబీ పువ్వులాగా అంత అందంగా ఉన్నారు, ఇప్పుడేమైంది? ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయి ఉన్నారు, తలనిండా ఆ ఇసుకేమిటమ్మా అంటూ డౌట్గా చూస్తోంది.
ప్లీజ్ సుబ్బులు, కాసేపు సైలెంట్గా ఉండు. జరిగిందంతా నీకు నేను తర్వాత చెప్తాను. అత్తయ్య ఎక్కడ ఉంది? అటు ఇటు భయంగా చూస్తూ చిన్నగా అడిగింది చిన్ని. ఇంట్లో లేరమ్మా, శివాలయానికి వెళ్ళారు. అవునా, thank God. అత్తయ్య వాళ్ళు వస్తే నా గురించి చెప్పొద్దు అని రిక్వెస్ట్గా అడిగి గబగబా లోపలికి వెళ్ళి తన డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది చిన్ని. ఏందిది, నన్ను ఏం చెప్పొద్దని అంటున్నారు చిన్నమ్మాయి గారు? అర్థం కాక తలగొక్కుంటూ సర్లే ఏమీ చెప్పకుండా ఉంటే పోతుంది అనుకుంటూ తన పని తాను చేసుకుంటోంది సుబ్బులు. చక్కగా రెడీ అయ్యి విక్కీకి కావాల్సినవన్నీ ప్యాక్ చేస్తోంది చిన్ని. ఈలోపు గుడి నుంచి అమల అలివేలు కూడా తిరిగి వచ్చారు. ఎప్పుడొచ్చావు చిన్ని? గుమ్మంలోకి వస్తూనే అడిగింది అమల. నేనెప్పుడో వచ్చేసాను అత్తయ్య, ఈ టైంలో గుడికి వెళ్ళారేంటి? ఇదిగో మీ అమ్మమ్మగారు గోల. ఫస్ట్ టైం వాడు ఫ్లైట్ ఎక్కుతున్నాడు, నేల మీద వెళ్ళే బండి కాదు గాలిలోకి ఎగురుతుంది అంటే మాటలా? పిల్లాడు ఎలా ఎక్కుతాడో ఎలా దిగుతాడో అని ఒకటే హైరానా, శివాలయానికి తీసుకువెళ్ళమని గొడవ. సర్లే తీసుకువెళ్ళి తీసుకువస్తే ఆవిడ ప్రశాంతంగా ఉండి నన్ను కూడా ప్రశాంతంగా ఉంచుతారని తీసుకువెళ్ళి తీసుకువచ్చాను. టీ తాగుతావో చిన్ని? ఇవ్వండి అత్తయ్య, బాగా తలనొప్పిగా ఉంది. అదేంటి ఈ టైంలో తలస్నానం చేశావు? చిన్ని వైపు పరీక్షగా చూస్తూ అంది అమల. కొంచెం చిరాకుగా అనిపిస్తోంది అందుకే. అయ్యో చిన్ని, తడి తల, ఇంకా జలుబు తలనొప్పి ఎక్కువ అవుతాయి, తుడుస్తాను ఇలారా అంటూ తలకి పెట్టి ఉన్న పిడప తీసి చక్కగా తుడిచి చిన్ని జుట్టు ఆరబెట్టి పొందికగా అల్లి జడవేసింది. ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో అంటూ చిన్ని ఫేస్ చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది దిష్టి తీస్తున్నట్లు. అమల వైపు చూస్తూ నవ్వుతూ, సేమ్ టు సేమ్ మా అమ్మ కూడా ఇలాగే చేసేది అత్తయ్యా. అవునా? అన్నట్లు తలనొప్పిగా ఉందన్నావు కదా, టీ పెడతాను, ఎలాగో మామగారికి కూడా ఇవ్వాలి అంటూ వంటింట్లోకి వెళ్ళి 10 నిమిషాలలో అందరికీ టీ పెట్టి తీసుకువచ్చింది. సుబ్బులు పనంతా పూర్తి చేసుకుని తన గ్లాస్ పట్టుకుని సిద్ధంగా ఉంది టీ తాగడానికి. ఏంటే సుబ్బులు, నీ పని అవ్వగానే కంటికి కూడా కనిపించకుండా మెరుపు తీగలాగా వెళ్ళిపోతావు కదా, ఈరోజేమిటి ఆలస్యం అంటూ టీ ఇచ్చింది అమల. మీరిచ్చే అమృతం తాగకుండా ఎట్టా వెళ్తానమ్మా, ఇది తాగితే కొంచెం హుషారొస్తుంది అంటూ అమల ఇచ్చిన టీ తీసుకుని అని నోటితో శబ్దం చేస్తూ టీ తాగుతోంది సుబ్బులు. అలివేలు చిన్నీకి కూడా టీ ఇచ్చి తాను తాగుతూ కొంచెం సేపు రిలాక్స్ అయ్యింది అమల. చిన్ని బ్యాగ్లో పెట్టిన బట్టలన్నీ మళ్ళీ తీసి అన్నీ సరిగ్గా పెట్టానా లేదా అని మళ్ళీ మళ్ళీ సర్దుతూనే ఉంది. ఏంటి చిన్ని నువ్వు చేసిన పని చేస్తున్నావు? అది కాదత్తయ్యా, ఏమైనా పెట్టడం మర్చిపోతే ఆయన ఇబ్బంది పడతారేమో కదా, అందుకనే మళ్ళీ చెక్ చేస్తున్నాను. నువ్వేమీ కంగారు పడకు చిన్ని, ఆల్రెడీ అన్నీ సర్ది అక్కడ పెట్టాను. వాడు వెళ్ళడానికి ఇంకా 2 గంటల టైం ఉంది, నువ్వు ప్రశాంతంగా ఉండు.
అంటూ విక్కీ ఎప్పుడెప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తూ కూర్చుంది చిన్ని. వెంకట్ రాగానే కొసరి కొసరి వడ్డించే అమల ఈరోజు మాత్రం ఆ బాధ్యత చిన్నీకి అప్పజెప్పేసి ప్రశాంతంగా కూర్చుంది. వెంకట్ రావడంతోనే చక్కగా స్నానం చేసి లోపలికి వచ్చి డ్రెస్ చేసుకుని కూర్చున్నాడు. చిన్ని చక్కగా ప్లేట్లో అన్ని రకాలు వడ్డించి వెంకట్ ఎదురుకుండా కూర్చుంది. ఏంటే ఈరోజు నువ్వు వడ్డిస్తున్నావు? నేర్చుకుంటున్నాను, అత్తయ్య నేర్చుకోమని చెప్పారు. ఓహో అవునా? విక్కీ వాల్ క్లాక్ వైపు చూస్తూ చాలా హడావిడిగా భోజనం చేస్తున్నాడు. చిన్నగా తినండి ఆయన గారు, కంగారు పడకండి అని అంటున్న చిన్ని మాటలకు ఒక్కసారిగా పొలమారింది విక్కీకి. అయ్యో అంటూ గబగబా వాటర్ తీసుకువచ్చి ఇచ్చింది. విక్కీ మంచినీళ్లు తాగి చిన్ని వైపు విచిత్రంగా చూస్తూ, ఇందాకేమిటి అన్నావు? అది ఆయన గారు అన్నాను. బాలేదా? పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ నవ్వుతూ అడిగింది చిన్ని. చిన్ని ఎక్స్ప్రెషన్స్ చూసి తాను నవ్వుతూ, ఎందుకే అలా పిలుస్తున్నావు? నువ్వు మా ఆయనే కదా. మీ నానమ్మ గారు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం నేర్చుకోమని నాకు 100 సార్లు చెప్తున్నారు. సో నేర్చుకుంటున్నాను. జనరల్గా అందరూ ఏవండి అని పిలుస్తారు, ఇంకా ముద్దొస్తే శ్రీవారు అని పిలుస్తారు. ఇదేమిటి ఆయన గారు? తెగ నవ్వుతున్నాడు విక్కీ. నువ్వు చెప్పినవన్నీ ఓల్డ్ మోడల్ కదా విక్కీ, ఇలా ఎవ్వరూ ఎవ్వరిని పిలిచి ఉండరు, అందుకే నేను పిలుస్తున్నాను. సర్లే గాని ఇంట్లో నీ ఇష్టం వచ్చినట్టు పిలు, పర్వాలేదు, బయట మాత్రం అలా పిలవకే ప్లీజ్. ఓకే, మరేమని పిలవాలి? విక్కీ అని పిలు అని చెప్పి నవ్వుతూనే హ్యాండ్ వాష్ చేసుకుని జర్నీకి కావలసినవన్నీ ఒక్కసారి చూసుకుని అన్నీ పెట్టుకున్నానా లేదా అని చెక్ చేసుకుని అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాడు. చిన్ని వినయ్ మాత్రం ఎయిర్పోర్ట్ వరకు వస్తామని విక్కీతో బయలుదేరారు. ఎయిర్పోర్ట్కి చేరుకోగానే బోర్డింగ్ చెకింగ్ కంప్లీట్ చేసుకుని ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నారు. మరొక వైపు అప్పటికే ఎయిర్పోర్ట్ చేరుకున్న స్టెల్లా విక్కీ చిన్ని నవ్వుతూ మాట్లాడుకోవడం చూస్తూ, ఏంటి నేను తన హస్బెండ్ గురించి అంతలాగా చెప్పాక కూడా ఇలా నవ్వుతూ ఎలా ఉంది? నా మాటలు తనపై ఎలాంటి ప్రభావం చూపించలేదా? ఏ ఆడపిల్ల తట్టుకోలేని మాటను నేను తనకి చెప్పాను. నీ హస్బెండ్తో నేను ఫన్ చేయడానికి బెంగళూరు వెళ్తున్నానని చెప్పాను. అయినా కూడా ఇలా నవ్వుతూ ఉందంటే ఏమనుకోవాలి? నేను వాళ్ళిద్దరి మధ్య చాలా చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుందని ఊహించాను, కానీ అలా ఏమీ జరగలేదు. వీళ్ళేంటి ఒకరిని ఒకరు చూసుకుంటూ తెగ నవ్వుతూ మాట్లాడుకుంటున్నారు? వీళ్ళు ఇలా క్లోజ్గా ఉంటే చూసి తట్టుకోవడం నా వల్ల కాదు. విక్కీని ఎలాగైనా నా దారికి తెచ్చుకోవాలి. విక్కీ నా మాట వింటే ఫైన్, నేను ఎటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయను. జీవితాంతం విక్కీతో కలిసి ఉంటూ సర్వసుఖాలు అనుభవిస్తాను.
అతని భార్య ప్రాపర్టీస్ ఎలాగైనా సరే నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకుని విక్కీతో హ్యాపీగా ఉంటాను. నా మాట వినకుండా, నాపై లవ్ చూపించకుండా అవాయిడ్ చేస్తే మాత్రం నేను విక్కీని ప్రశాంతంగా ఉండనివ్వను. నా జీవితంలో లేని ప్రేమ అతనికి మాత్రం ఎందుకు ఉండాలి? ఎలాగైనా సరే వీళ్ళ మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి. ఎంతలాగా చిన్ని మనసు విరిచేయాలంటే విక్కీని చూడడానికి, మాట్లాడడానికి కూడా తను ఇష్టపడకూడదు. అఫ్కోర్స్ నేను వేసే ప్లాన్ వర్కౌట్ అయితే వాళ్ళ మధ్య పచ్చగడ్డి వేసినా బగ్గు మనకు తప్పదు. ఈ నవ్వులు, ఈ ప్రేమ మాటలు ఇంకా మీ మధ్య ఎంతసేపు? ఒక్కసారి నేను సీన్లోకి ఎంటర్ అయితే అంతా స్మాష్ అయిపోతుంది. వెయిట్ అండ్ సీ అని వాళ్ళ వైపు కసిగా చూస్తూ మనసులో అనుకుంటోంది స్టెల్లా. అన్నయ్య వదిన మాట్లాడుకుంటున్నారని వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇచ్చేసి దూరంగా కూర్చుని తన మరదలు పిల్ల నందినితో చాట్ చేస్తున్నాడు వినయ్. హాయ్ నందు. ఆ మెసేజ్ చూడగానే వెంటనే రిప్లై ఇచ్చింది నందిని. ఒరేయ్, నైట్ టైం మెసేజ్ చెయ్యొద్దు అని చెప్పాను కదా, మా డాడీ ఉన్నాడు, చూస్తే చంపేస్తాడు. ఒసేయ్ కాసేపు మాట్లాడవే. సరే ఏంటి చెప్పు. నాకు నిన్ను చూడాలనిపిస్తోంది నందు, పిక్ పెట్టవా? డైరెక్ట్గా చూడాలని ఉంది, కానీ కుదరదు కదా. ఒక పని చేయి, సైలెంట్గా ఉండు, వీడియో కాల్ చేస్తాను. ఎహే, వీడియో కాల్, ఫోటో ఇదంతా కాదే, నాకు నీ దగ్గరికి రావాలని, దగ్గర నుంచి చూడాలని ఉంది. ఎలారా? చూస్తాను, ఖాళీ దొరికితే మీ ఊరు బయలుదేరతాను. నీకు దండం పెడతాను, నన్ను టెన్షన్ పెట్టద్దు. ఎందుకే అంత భయం? ఏ, మా అత్తయ్య ఇంటికి నేను రాకూడదా? నీ అబ్బా, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా నువ్వు మా ఊరికి వచ్చావా? అయినా 2 రోజులు కూడా కాలేదు, మొన్న వచ్చి ఒకసారి షాక్ ఇచ్చావు. ఇప్పుడు మళ్ళీ వస్తే వాళ్ళకి ఖచ్చితంగా డౌట్ వస్తుంది. ఏమీ రాదు, నేనేదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను. ఇలా వాళ్ళిద్దరూ ఎప్పుడెప్పుడు కలవాలి అని, ఎలా కలవాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. విక్కీ, ఆఫీస్ పనుల్లో పడిపోయి నన్ను మర్చిపోవద్దు. విక్కీ చేతులు పట్టుకుని అతని కళ్ళల్లోకి చూస్తూ అంది చిన్ని. ఏం మాట్లాడుతున్నావే చిన్ని, ఎలా మర్చిపోతానురా నిన్ను? నీకు తెలియదా, నీతో మాట్లాడకుండా నేను కూడా ఉండలేను. డైలీ కాల్ చేస్తాను, ఉదయం, ఈవినింగ్, ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా చేస్తాను. నాకెప్పుడు కుదిరితే అప్పుడు నువ్వు కాల్ లిఫ్ట్ చేయాలి. నీ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటానురా. కాల్ కుదరకపోతే మెసేజ్ చేస్తాను, అర్థం చేసుకో. ఏదో ఒకటి ఎలాగైనా కొంచెం సేపు నాతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయి. I know business meetings అంటే ఎలా ఉంటాయో నాకు తెలుసు. మా నాన్నని చూస్తూ పెరిగాను. ఫుల్ డెడికేషన్గా 24 అవర్స్ కష్టపడుతూ ఉండేవారు.
అమ్మ చాలా బాధపడుతూ ఉండేది ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయట్లేదని. అప్పుడు నాకు అమ్మ బాధ అర్థమయ్యేది కాదు, నేను చిన్నపిల్లని కదా. కానీ ఇప్పుడు అర్థమవుతోంది నాకు. ఒసేయ్, ఎందుకు నువ్వు ఇంత లోన్లీగా ఫీల్ అవుతున్నావు? ఇంట్లో అమ్మ, నానమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లి ఇంతమంది ఉన్నారు. అందరూ నీతో ఎంత క్లోజ్గా ఉంటారు చెప్పు. నేను జస్ట్ ఒక 1 మంత్ త్వరగా వర్క్ కంప్లీట్ అయిపోతే 2 వీక్స్లోనే తిరిగి వచ్చేస్తాను. మీ డాడీలాగా నేను కూడా ఫ్యామిలీకి టైం ఇవ్వనని అనుకోవద్దు. నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫ్యామిలీకి ఇస్తాను, అర్థమైందా? చిన్నీని దగ్గరగా తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు. ఏ విక్కీ, ఎవరైనా చూస్తారు, ఏమిటిది? చుట్టూ చూస్తూ కొంచెం సిగ్గుపడుతూ అంది చిన్ని. I don't care, నా భార్య నా ఇష్టం అంటూ చిన్ని వైపు ప్రేమగా చూస్తున్నాడు. చిన్ని కూడా విక్కీ కళ్ళల్లోకి చూస్తూ చిరునవ్వు నవ్వుతోంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే ఒళ్ళు మండిపోతోంది స్టెల్లాకి. అప్పుడే ఫ్లైట్ అనౌన్స్మెంట్ వినిపించడంతో చిన్నీకి వినయ్కి బాయ్ చెప్పి ఫ్లైట్లో బెంగళూరు బయలుదేరాడు విక్కీ. అదే ఫ్లైట్లో దూరంగా కూర్చుని విక్కీనే అబ్జర్వ్ చేస్తోంది స్టెల్లా. అసలు బెంగళూరు ట్రిప్లో ఏం జరుగుతుంది? స్టెల్లా ప్లాన్ ఏమిటి? నిజంగా విక్కీకి చిన్నీకి మధ్య మనస్పర్ధలు వచ్చేలాగా స్టెల్లా ఏమైనా చేస్తుందా? అసలు వీళ్ళ ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.